నమస్తే సార్ మా అబ్బాయి నాయుడు మాది పరవాడ లో సిల్చాలో మెకానికల్గా వచ్చింది సీటు మీకు చాలా చాలా థ్యాంక్ యూ సార్ ఎందుకంటే పోయిన రోజు మా అబ్బాయి చాలా చాలా ఏడ్చాడు సార్ అమ్మా దేవుడు మమ్మల్ని ఆల్రెడీ పనిష్ చేశాడు మళ్ళీ ఇదంతా ఏంటమ్మా మేము కష్టపడి చదువుకున్నాం కదా మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మాకు ఈ పనిష్మెంట్ ఏంటమ్మా అని వాళ్ళు పడుకొని అడిగాడు సార్ ఆ రోజు నేను వాడికి ఏ సమాధానం చెప్పలేకపోయాను ఎందుకంటే మా చేతుల్లో ఏమీ లేదు ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాము చాలా చాలా తిరిగాము అందరినీ అడిగాం ప్రిన్సిపాల్ సార్ ఏమో రాజమండ్రి బ్రాంచ్లో చాలా పది మంది ఉన్నారమ్మా ఆ పది మందిలో వీళ్ళే ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఆ పది మందిని మీరు కాంటాక్ట్ చేయండి మీకు ఏదైనా ఆధారం దొరుకుతుంది అని అంటే అప్పుడక్కడ సార్ నెంబర్ ఇచ్చారు అక్కడ మాట్లాడాం మాట్లాడితే ఆ సార్ అన్నారు ఇలా సార్ దాకా వెళ్ళింది విషయం సార్